హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి వినాయక చవితి నిమజ్జనం రోజులాగండి. ఈ రోజైన ఆగమైతే నాకు ఇంకా అసలు ఎప్పుడు కాలేదు. ఎందుకంటే ఎప్పుడు మాకు ఏదో ఒక రకంగా చుట్టూ చుట్టూ అని చెప్పి వస్తూ ఉంటుంది, పాలు చనిపోతాయి అని చెప్పి చాలామంది బలగం లేక అదవుతూ ఉంటారు. కానీ మాకు బలగం ఎక్కువగా ఉంది కాబట్టి ఇంకా పండగలకి ప్రతి పండగకి ఏదో ఒక పండగకి ఇలా అవుతూనే ఉంటుంది. ఈసారి అయితే వినాయక చవితికి అయిందన్నమాట. సో ఎప్పుడో ఒకసారి ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. ఈసారి వినాయక చవితికి అయితే ఇలా జరిగిందనమాట. వినాయక చవితి 9 రోజులు కూడా దేవుణ్ణి తాగడానికి వీలు లేకుండా అయిపోయిందనమాట. 9 రోజులు చేతులు ముందర పెట్టుకొని కూర్చొని ఉంటే నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఫస్ట్ రోజు స్టార్టింగ్ నుంచి 9 డేస్ వరకే అస్సలు కుదరలేదనమాట. ఇక అయిపోయిన తర్వాత అయితే మొత్తం అన్నీ నీట్గా చేసుకొని అదే రోజు నిమజ్జనం రోజు మండే రోజే మార్నింగ్ లేచి ఇల్లంతా నీట్గా క్లీన్గా చేసుకొని గంగ స్నానం వెళ్ళి మళ్ళీ వచ్చి ఇంటి దగ్గర మళ్ళీ స్నానాలు చేసి అలా పని బాగా ఎక్కువ అయిపోయిందనమాట. కొంచెం ప్రసాదాలు చేసుకొని ఇలా దేవుళ్ళన్నింటినీ సూతకం కదా, సో అదంతా అయిపోయిన తర్వాత ఇంకా దేవుళ్ళన్నింటినీ ఆవు పాలతో గంగ నీళ్ళతో శుభ్రంగా కడిగేసి ఇంకా దేవునిళ్ళంతా నీట్గా చేసిన తర్వాత అయితే కొంచెం ప్రసాదం వండుకొని దేవుడి దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఎప్పుడు ఏదో ఒక రకంగా మాకైతే పండగలకి చాలాసార్లు పండగలు పడకుండా అవుతూ ఉంటాయి. ఇంకా అది దేవుడి దయ, ఏం చేస్తాం, ఏది పడ్డప్పుడు చేసుకోవాలి, పడనప్పుడు చేతులు ముందు పెట్టుకొని కూర్చోవడం తప్ప ఏమీ చేసేది లేదు. సో ఈసారి అయితే వినాయక చవితి 9 రోజులు నేను మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ ప్రసాదం చేసుకొని ఇంటి దగ్గర అది ఇంట్లో దేవుణ్ణి పెట్టుకొని పూజ చేసుకునేదాన్ని. ఆ తర్వాత అయితే దేవుడి దగ్గరికి మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ వెళ్ళేదాన్ని. కానీ ఈసారి వెళ్ళడానికి అవకాశం లేకుండా పోయింది. ఇంకా లాస్ట్ రోజు ఇక నిమజ్జనం రోజైతే పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు నాన్ స్టాప్గా పని అయిపోయింది. నా దేవుడి దగ్గరికి ఎప్పుడు వెళ్ళాను, 1 గంటకి వెళ్ళాను అనమాట. ఇంకా నిమజ్జనం రోజు ఉద్వాసన పాడడం ఉంటుంది కాబట్టి లేట్ అవుతూ ఉంటుంది కదా, సో అయ్యగారు లేటుగా వచ్చారు, నేను కూడా లేటుగా 1కి వెళ్ళాను. అక్కడ నుంచి మళ్ళీ టెంపుల్ దగ్గరికి కూడా వెళ్ళాను అనమాట. ఇంకెందుకంటే 9 రోజుల నుంచి చేయలేకపోయాననే బాధతో 2 చోట్ల పూజకైతే అటెండ్ అయ్యాను అనమాట. సో ఇంకా తర్వాత అయితే ఇంటికి వచ్చిన తర్వాత అయితే మళ్ళీ సాయంత్రం దేవుళ్ళన్నీ ఇంటి ముందుకు వస్తాయి కాబట్టి ఇంకా ఇంటి దగ్గర మళ్ళీ దీపారాధన చేసి ఇంట్లో పనులన్నీ చేసుకొని తులసికోట దగ్గర దీపం పెట్టి ఇంకా ఇంటి ముందుకు వచ్చిన దేవుళ్ళన్నింటికి కొబ్బరికాయలు కొడుతూ వినాయకునికైతే వీడ్కోలు పలికామన్నమాట.
యాక్చువల్గా అయితే మా అత్తమ్మ కూడా దసరా పండగకే చనిపోయిందనమాట. సో దసరా పండగకి అందరూ చుట్టూతోనే ఉన్నారు. దేవీ నవరాత్రుల పూజ కూడా ఎవరూ చేసుకోలేకపోయారు. ఇంకా మనతో పాటు అందరూ ఉన్నారు కాబట్టి మనం కూడా అందరితో పాటు ఉండాలి. సో అందుకోసమే నేను ఎప్పుడు నిత్యం ఏ రోజు మనకు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి నిత్య దీపారాధన చేస్తూనే ఉంటానండి. కుదిరేది అందులోనూ మన లేడీస్కి ఇంకా ఒక నెలలో దాదాపు ఒక 20 రోజులు మాత్రమే కుదురుతుంది. మిగతా 10 రోజులు మన ప్రాబ్లమ్స్ మనకు ఉంటాయి. సో అందుకని చెప్పి ఆ కుదిరిన మనకు మన చేతులతో చేసే అవకాశం ఉన్న ఏ ఒక్క రోజును కూడా వదిలిపెట్టకుండా నేనైతే దేవునికి దీపారాధన చేస్తూ ఉంటానన్నమాట. ఇలాంటివి జరిగినప్పుడు పక్కకు ఉండాల్సి వస్తుంది. ఏదో ఏదో మనకు ఉండేదే కొంచెం అవకాశం అయితే పూజ చేసుకోవడానికి. సో అందుకే నేనైతే ఏ ఒక్క రోజును కూడా మిస్ చేయకుండా దీపారాధన చేసుకుంటూ ఉంటాను. ఇలా మిస్ అయినప్పుడైతే ఇంకా బాధపడాల్సి వస్తుంది కాబట్టి ప్రతిరోజు దీపారాధన చేయడానికి కారణం ఇదే అండి. ఇంకా ఖచ్చితంగా చేస్తూ ఉంటాను. ఇంకా బై బై గణేష అని చెప్పి ఇంటి ముందరికి వచ్చిన గణేష్లందరికీ కొబ్బరికాయలు కొట్టేసి చెరువు దగ్గరికి తీసుకెళ్ళి ఇలా నిమజ్జనం అయితే చేసేసాము వినాయకుడిని. సో ఇదండి ఇవాళ వ్లాగ్. వీడియో నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching.